హాయ్ అందరికీ. ఎప్పుడూ ఒకేలా కాకుండా బెండకాయలతోటి కొంచెం వెరైటీగా పాతకాలం పద్ధతిలో నోటికి పుల్లగా కొంచెం కారంగా వేడివేడి అన్నంలో తినడానికి ఎంతో రుచిగా ఉండే బెండకాయ చారుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అయితే మీరు మీ ఇంట్లో బెండకాయలతోటి ఎన్ని రకాలుగా కూరొండుతారో కామెంట్ చేయండి. ఈరోజు అలాంటిది మరొక టేస్టీ అయిన బెండకాయ చారుని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూను నూనె పోసి అందులో పావు కేజీ బెండకాయలను అంగుళం సైజులో కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి బెండకాయలను కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత బెండకాయలను తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో 2-3 స్పూన్ల వరకు నూనె పోసి అది బాగా కాగాక 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూను శనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నూనెలో పోపు అంతా ఎర్రగా వేగిన తర్వాత 2 ఉల్లిగడ్డలను గ్రేటర్లో తురుముకొని వేసుకోవాలి. ఇలా గ్రేటర్తో తురుముకోలేని వారు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనెలో ఉల్లిపాయలు అంతా చక్కగా మగ్గి గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులో 3 టమాటాలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. అయితే టమాటాలు త్వరగా మెత్తగా మగ్గడం కోసం ఇలా లోతు ఉన్న ప్లేట్ని పెట్టుకుని అందులో అరకప్పు నీళ్లు పోసుకోవాలి. ప్లేటుకు ఉన్న వేడికి నీళ్లు కూడా వేడెక్కుతాయి కాబట్టి కడాయి లోపల టెంపరేచర్ బాగా పెరిగిపోయి టమాటాలు త్వరగా మెత్తబడ్డానికి ఈ ట్రిక్ బాగా యూజ్ అవుతుంది. చూడండి, కాసేపటికి టమాటాలు చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను కారం, పావు స్పూను పసుపు వేసి కూరని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కూరనంతా బాగా కలిసేలా కలిపి 2-3 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడికించాలి. ఇలా చేయడం వల్ల బెండకాయలకు ఉప్పు కారం లోపలి వరకు పడుతుంది. ఇందులో గోలీ సైజంత చింతపండుని కడిగి నీళ్లు పోసి నానబెట్టిన తర్వాత దీని నుండి తీసిన చింతపండు గుజ్జుని కూరలో పోసుకోవాలి. అలాగే ప్లేట్లో ఉన్న వేడి నీళ్లు కూడా పోసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు సరిపడ నీళ్లు పోసుకోవాలి. ఈ చారు చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది కాబట్టి తగినన్ని నీళ్లు పోసుకోవాలి.
టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం చిన్న బెల్లం ముక్క కూడా వేసి ఒకసారి అంతా కలిపి ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకొని మూత మూసి బెండకాయలు పూర్తిగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాలకు బెండకాయలు చక్కగా ఉడికిపోయాక సన్నగా తరిగిన కొత్తిమీర వేసి వేడి వేడిగా అన్నంతో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే పాతకాలం పద్ధతి bendakaya charu అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చల్ల మిరపకాయలను నంచుకొని bendakaya charu అన్నం తింటుంటే ఉంటుందండి.